ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, ధర్మచక్రము తోడ తేజరిల్లిన జెండా, శాంతి సౌఖ్యములతో ముందడుగు వేయంగా, శాంతి సౌఖ్యములతో ముందడుగు వేయంగా, ఆదర్శ బాటలో మనము నడువంగా, ఆదర్శ బాటలో మనము నడువంగా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. కులమత భేదాలు సమసిపోవంగా, స్వాతంత్ర్య జిజ్ఞాస కలుగజేయంగా, కులమత భేదాలు సమసిపోవంగా, స్వాతంత్ర్య జిజ్ఞాస కలుగజేయంగా, అందరికి తిండి మరి అందరికి బట్ట, అందరికి విద్య మరి అందజేయంగా, అందరికి తిండి మరి అందరికి బట్ట, అందరికి విద్య మరి అందజేయంగా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా.
ఈ పాట స్వాతంత్ర దినోత్సవం రోజున పిల్లలందరూ స్కూల్లో పాడుకోవచ్చు.